Hi friends, welcome to my YouTube channel. మొదటిసారిగా నా ఛానల్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం. సో టాపిక్లోకి వెళ్తే doctor B R Ambedkar open university నుంచి అయితే మనకు ఒక తాజాగా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో అదేంటంటే admissions for the academic year two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు కొంచెం కిందికి స్క్రోల్ చేసినట్లయితే అడ్మిషన్స్ నోటిఫికేషన్స్లో సో ఇక్కడ చూస్తే దీనికి సంబంధించి డాక్టర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ మరోసారి అయితే అప్డేట్ ఇచ్చింది మనకు. ఆన్లైన్ దరఖాస్తుల గడువును అయితే సెప్టెంబర్ ముప్పై తేదీ వరకు అయితే పెంచారు. సో ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది, ఇక్కడ చూడండి మీరు. Admissions for P G, M A, M S C, M Com, M L, I S C last date వచ్చేసి సెప్టెంబర్ థర్టీ వరకు అయితే పొడిగించారు. అలాగే U G second year and third year tuition fee payment for U G old batch join in two thousand సిక్స్టీన్లో జాయిన్ అయిన వాళ్ళకు కూడా సెప్టెంబర్ థర్టీ వరకు అయితే ఛాన్స్ ఇచ్చారు. అలాగే registrations registration for U G C B C S second year second and third year tuition fee payments కూడా సెప్టెంబర్ థర్టీ వరకు అయితే ఛాన్స్ ఇచ్చారు. అలాగే registrations for P G second year tuition fee, so వాళ్ళకు కూడా సెప్టెంబర్ థర్టీ వరకు అయితే ఛాన్స్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ చూసుకుంటే అడ్మిషన్స్ ఫర్ యూజీ డిగ్రీ వాళ్ళకి B A, B S C, BCom last date వచ్చేసి September thirty two thousand twenty four. So ఇప్పుడు ఫ్రెష్గా ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం సెప్టెంబర్ థర్టీ వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది. సో ఖచ్చితంగా అందరూ అప్లై చేసుకోవచ్చు. ఇది ఏంటంటే డేట్ అయిపోయిందని డిసప్పాయింట్ అయిన డిసప్పాయింట్ అయిన వాళ్ళకు ఒక చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఎప్పుడైనా వెంటనే మీరు అప్లై చేసుకోవచ్చు. సో అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే డిప్లొమా వల్ల కూడా admissions for diploma and certificate program last date ఇది కూడా సెప్టెంబర్ థర్టీ. సో ఓవరాల్గా అందరికీ సెప్టెంబర్ థర్టీ వరకు అయితే ఛాన్స్ అయితే ఇచ్చారు. Admissions for U G B A, B S C, BCom last date nine last date September thirty వరకు ఉంది కదా. సో దీనిపైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు డీటెయిల్స్ అయితే ఇలా వస్తాయి. సో ఇలా వచ్చిన తర్వాత మీకు ఇక్కడ క్లిక్ here అని రిజిస్ట్రేషన్ ఉంది కదా. సో ఇక్కడ క్లిక్ హియర్లోకి వెళ్తే మీ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. సో ఈ రిజిస్ట్రేషన్ వీడియో కోసం అయితే నేను ఆల్రెడీ నా వీడియోలో ఒక రిజిస్ట్రేషన్ వీడియో అయితే చేశాను. సో అది కంప్లీట్గా డీటెయిల్స్ అయితే ఉంది. సో దాని ప్రకారంగా చేయొచ్చు. So application form for admissions అని ఇక్కడ ఉంది కదా ఫస్ట్ ఆప్షన్. సో దీనిపైన అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే అడ్మిషన్ మీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. సో అడ్మిషన్స్ కోసం admission process and joining process కోసం నేనైతే ఒక రెండు వీడియోస్ చేశాను. ఒకటి ట్యూషన్ ఫీజుకి సంబంధించిన వీడియో, మరొకటి అడ్మిషన్ అండ్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందనేది రెండు వీడియోస్ అయితే చేశాను, నా ఛానల్లో అయితే ఉంది. సో ఆ రెండు వీడియోస్ కూడా మీరు చూడండి, చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎలా జాయిన్ అవ్వాలి, ఎలా ఫీజు ఎంత ఉంటుంది, ఏ కోర్స్కి ఎంత ఉంటుంది అనేది క్లియర్గా మెన్షన్ చేశాను. సో మీ దాని ఇన్ఫర్మేషన్ కోసం అయితే మీరు నా వీడియోస్ అయితే చూడండి, నా ఛానల్లో ఉంటాయి. వెంటనే లేట్ చేయకుండా ఇప్పుడైతే మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. అలాగే తొందరగా జాయినింగ్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి. అండ్ ఓల్డ్ బ్యాచ్ జాయిన్లో ఓల్డ్ బ్యాచ్ వాళ్ళు టూ థౌజండ్ సిక్స్టీన్లో జాయిన్ అయిన వాళ్ళకు కూడా ఒక మంచి చక్కటి అవకాశం అయితే ఇచ్చారు. సో వాళ్ళు కూడా ఫీజు అనేది కట్టుకొని వాళ్ళు కూడా ఎగ్జామ్ రాసుకోవచ్చు సెకండ్ అండ్ థర్డ్ ఇయర్ వాళ్ళకి. సో లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ థర్టీ అయితే ఛాన్స్ ఇచ్చారు. సో మీరు కూడా ఎంచాక ఫీజు అయితే కట్టుకోండి. లాస్ట్ ఛాన్స్ అయితే మంచి బా మంచి ఛాన్స్ అయితే ఇచ్చారు, మీరు బాగా యూజ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ అడ్మిషన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఇది. దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా పెట్టుకోవచ్చు. సో దీనికి సంబంధించిన నేను అప్లికేషన్ లింక్ కానీ అండ్ డిగ్రీ అడ్మిషన్స్ కానీ పీజీ అడ్మిషన్స్ లింక్ కానీ నేను అన్ని డిస్క్రిప్షన్లో పెడతాను. సో అక్కడి నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఈ ఈ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళకి. Thank you so much for watching.